Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అతడు నన్ను ప్రేమించినాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా శ్రేష్టమైన వాగ్దానము, ఒక షరతుతో కూడిన వాగ్దానము. మనము దేవుణ్ణి ప్రేమించే వారమైతే ఏ ఆపద, కీడు, అపాయము, చిక్కులు మనల్ని ఏమీ చేయలేవు. ఎందుకనగా దేవుడు తానే మనల్ని తప్పించెదను అని వాగ్దానం చేస్తున్నాడు. మరి దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి? ఎందుకనగా ఆయన మొదట మనల్ని ప్రేమించాడు. మనం ఇంకా పాపులముగా, శత్రువులముగా, బలహీనులుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకు శిలువలో బలియాగమై తన ప్రాణం పెట్టాడు. దీనిలో ప్రేమ ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమనగా నీవు, నేను. మరి మనము దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? వాక్యం సెలవిస్తుంది, దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ప్రేమించాలి. అన్ని బంధాల కన్నా ఉన్నతంగా మనము దేవుణ్ణి ప్రేమించాలి. అత్యున్నతమైన స్థానము మన హృదయంలో దేవునికి ఇచ్చి ఆయనను ప్రతిష్ఠ చేయాలి. దేవుని ఆ రీతిగా మనం ప్రేమించుట దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు ఒక ప్రశ్న, నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అత్యున్నతంగా ప్రేమిస్తున్నావా? లేక లోక ప్రేమలో జారిపోయి దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నావా? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవి దేవుని వలన కలిగినవి కావు. కానీ లోకంలో ఉన్న ఈ ప్రేమలో దేవుని చిత్తాన్ని నెరవేర్చలేవు. కాబట్టి ఒకవేళ దేవుని ఆ రీతిగా ఉన్నతంగా ప్రేమించలేకపోతే ఇప్పుడే మోకరించి ప్రార్థనలో ఏకీభవించు. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, దయగల రాజా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం అయ్యా. ప్రభువా, అయ్యా, మీరు తండ్రి మమ్మల్ని తండ్రి ఎంతగానో ప్రేమించారయ్యా. మీ ప్రాణము ప్రభ పెట్టారయ్యా. ప్రభువా, నీకు ఎంతో స్తోత్రం. ఈరోజు తండ్రి ఆ రీతిగా తండ్రి ప్రభా మేము కూడా ప్రేమించుటకయ్యా మీరు కోరుకుంటున్నారు. దేవా, అత్యున్నతంగా మిమ్మల్ని ప్రేమించే కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. అన్ని ప్రేమల కన్నా తండ్రి ఉన్నతమైన ప్రేమతో ప్రభా మిమ్మల్ని ప్రేమించే కృప దయచేయండి దేవా. అయ్యా, మీరు చేసిన వాగ్దానంకై మీకు వందనాలయ్యా. ప్రభా, అన్ని ఆపదలో నుండి, కీడులో నుంచి, చిక్కులో నుంచి ప్రభా మమ్మల్ని తప్పిస్తారయ్యా. ప్రభా, నిత్య నాశనం నుండి ప్రభా, పాప బానిసత్వంలో నుండి ప్రభా, నిత్య నరకాగ్నిలో నుండి ప్రభా, నరకంలో నుండి ప్రభా తప్పించి నిత్య జీవమునకు తండ్రి దేవుని కుమారులుగా కుమార్తెలుగా వాగ్దానం చేస్తున్నారయ్యా. ప్రభా, సంపూర్ణ విశ్రాంతిలోనికి మమ్మల్ని నడిపిస్తున్నారు దేవా, నీకెంతో స్తోత్రం చెల్లిస్తూ ప్రభా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానానికి మీకు స్తోత్రం అయ్యా. ప్రభా, ఈ దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత నీ బిడ్డలకు దయచేయమని నీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.